శాంక్షన్ చేసినటువంటి కాలేజీలు ఏ ప్రాతిపదికన చేశారు? 26 జిల్లాలు ఈ రాష్ట్రంలో ఉంటే, ఆంధ్రప్రదేశ్లో ఉంటే, ఏ జిల్లాకైతే ఆసుపత్రి అవకాశం లేదు, ప్రజలకు, సామాన్యమైన ప్రజలకు ప్రభుత్వ పరంగా వైద్యం అందించడం కష్టమవుతున్నటువంటి జిల్లాలను ఐడెంటిఫై చేసి ఆ జిల్లాల్లో ఈ కాలేజీలన్నీ ఇవ్వడం జరిగింది. సుమారు 17 కాలేజీలు శాంక్షన్ తీసుకురావడం, అందులో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి ఒక స్కీమ్ ద్వారా వచ్చినటువంటి కొన్ని కాలేజీలు అయితే, మిగతావన్నీ మనం ప్రభుత్వమే ఒక సిస్టమేటిక్ పద్ధతిని అనుసరించి ఈ కాలేజీలు నడవడానికి అవసరమైనటువంటి విధానాన్ని రూపొందించి, ఆ విధానం అంటే ఏంటంటే 50% సీట్స్ 15,000 రూపాయల ఫీజుతో విద్యార్థి చదువుకునేటట్టుగా, అదే 35% కోటా సీట్లు 15 లక్షల ఫీజు చెల్లించేటట్టుగా మధ్యతరగతికి, ఎన్ఆర్ఐ కోటా కింద ఉన్నటువంటి 15%వి 20 లక్షలు చెల్లించేటట్టుగా, హాస్పిటల్ మెయింటెనెన్స్కి ఇబ్బంది లేకుండా ఆ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు వైద్యం అందుబాటులో వచ్చేటట్టుగా ఒక విశాలమైన ప్రయోజనాన్ని ఆశించి ఈ హాస్పిటల్లన్నీ రూపకల్పన చేయడం జరిగింది. కాలేజ్ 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 అని అంటారు. కాలేజ్ అసలు కాదు. ఆ కాలేజ్ ఎక్కడవుతుంది? మనం ఎప్పుడూ ఎరగనటువంటి ఒక మారుమూల ప్రాంతం, అక్కడికి వెళ్తుంది. అది కాలేజేనా? కాదు, ఆసుపత్రి. విద్యార్థులకి, వైద్య విద్యార్థులకు బోధనతో సహా ఒక సమగ్రమైన ఆసుపత్రి అందుబాటులోకి తెస్తున్నాం. ఆ విధంగా మనం చూడాలి. కానీ మీరు ప్రైవేట్ పీపుల్కి ఇస్తామంటే ప్రైవేట్ పీపుల్ ఎందుకు మీరు ఇచ్చేస్తుంటారో చెప్పండి. ఈ భారం మేము మొయ్యలేము అనే కదా మీరు చెప్పేది. ప్రభుత్వం ఎక్కడ చేయగలదు అనేటువంటి మాట కదా. ప్రభుత్వం చేయదు అన్నప్పుడు ప్రైవేట్ పీపుల్కి దేనికి ఇస్తుండ్రు మీరు? వాళ్ళు చేయగలరని ఎలాగనుకుంటున్నారు అంటే మీరు జనం దగ్గర డబ్బు వసూలు చేసుకోండి అని చెప్తున్నారు. 80 సంవత్సరాల తర్వాత కూడా మారుమూల ప్రాంతానికి ఒక బోధనాసుపత్రి వస్తే అది కూడా మనం ఇవ్వలేని దిక్కుమాలిన పరిస్థితులు ఉంటే ఎలా? 80 సంవత్సరాలు చూశారు, ఇప్పుడైనా ఒక బోధనాసుపత్రి వస్తుంది, మాకు గవర్నమెంట్ ఆసుపత్రి వస్తుంది అని చూస్తే అది ప్రైవేట్ పీపుల్కి ఇచ్చి మీరు మళ్ళీ దోచుకోండి అని చెప్పే కార్యక్రమం చేస్తే నిజంగా మనం ఏం బాధ్యత వహిస్తున్నట్టు? ప్రజల ఆరోగ్యం మీద మనం ఈ ప్రభుత్వాలు ఏం బాధ్యత వహిస్తున్నట్టు? ఇంత చిన్న విషయం ఇంత చర్చ జరగాల? ఇప్పుడు రాష్ట్రంలో ఏ ఒక్కరిని అడగండి, ఒక విద్యార్థిని అడగండి, తల్లిదండ్రులను అడగండి, ఒక పేషెంట్ని అడగండి, ఆ పేషెంట్ కుటుంబ సభ్యులను అడగండి, సాధారణమైన పౌరులను అడగండి, అందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు.
ఇప్పుడు మీరు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పుడు సర్వే చేయండి, ఏ ఒక్కరూ దీనికి అనుకూలంగా లేదు. కారణం ఏంటంటే రాష్ట్రంలో పెద్ద దోపిడైపోతుంది, వైద్యం అనేటువంటి పేరుతో దోపిడైపోతుంది. ఇది నిర్వహించడానికి గడిచిన 5 సంవత్సరాలు చాలా కృషి చేశాం. మీ అందరికీ తెలుసు, గ్రామానికి ఒక క్లినిక్ తెచ్చాం, వేల సంఖ్యలో క్లినిక్లు తెచ్చి అక్కడ అవసరమైనటువంటి క్వాలిఫైడ్ పీపుల్ని నియమించాం. రీసెర్చ్ సెంటర్స్ అనేకం కట్టాం. ఆరోగ్యశ్రీ అమలు చేయడానికి ప్రతి హాస్పిటల్ మీద ఒత్తిడి పెట్టి, అధికారులను పెట్టి నిరంతరం మానిటర్ చేసి ఏ ఆరోగ్యశ్రీ కేసు వచ్చినా తిరస్కరించడానికి వీలు లేకుండా నచ్చజెప్పి ఒప్పించి చేయించే పని చేశాం. మీరు ఇవన్నీ ఎత్తేస్తే అసలు ఏం జరుగుతుంది మన గ్రామీణ ప్రాంతాల్లో? మీరు చూడండి, ఇప్పుడు అసలు జరుగుతుంది ఏంటంటే, ఆ గ్రామంలో ఒక వైద్యుడు ఉంటాడు, అతను ఒక కార్పొరేట్ హాస్పిటల్తో సంబంధం కలిగి ఉంటాడు. పేషెంట్ని తీసుకుపోయి బలవంతం తీసుకెళ్ళి హాస్పిటల్కి అందించేస్తున్నారు. అందిస్తే అతని ఆర్థిక స్తోమతకు తగ్గట్టు బిల్లు వేసే కార్యక్రమం జరిగిపోతుంది. అతనికి అవసరం ఉన్న టెస్టులు లేనివి అన్నీ రాసి ఇతను ఎంతైతే చెల్లించగలడో, ఇతని ఆస్తులన్నీ అమ్మేస్తే ఎంతైతే సరిపోతుందో అంత బిల్లేసి ఇచ్చేస్తున్నారు. ఆరోగ్యం అనేటువంటి ఒక బలహీనతను అడ్డం పెట్టుకుని ఆ కుటుంబ సభ్యుల తాలూకా మూడ్ని అర్థం చేసుకుని దోపిడీ చేసుకునే కార్యక్రమం మనం వదిలేస్తే, నిజంగా మనం నిర్మోహమాటం మాట్లాడుకుంటే ఏముంది? కార్పొరేట్ హాస్పిటల్లో ఒక డాక్టరు, అతను ఎక్కడ చదువుకున్నా ఆ డాక్టర్ ఆ హాస్పిటల్లో వైద్యం చేయాలంటే ఒక కాంట్రాక్ట్ ఉంటుంది. నువ్వు ఇన్ని లక్షలు నెలకు వసూలు చేయాలి, అదే కదా జరుగుతుంది. ఆ ఇన్ని లక్షలు వసూలు చేస్తే నీకు ఇంత జీతం ఇస్తాము. మనం ఎవరికి వదిలేస్తున్నామండి ఇదంతా? ఎవరి దగ్గర వసూలు చేయమని మనం చెప్తున్నాము? ఇది ధర్మమేనా? అసలు ప్రభుత్వాలు చేయాల్సిన పనేనా ఇది? దీన్ని అదుపు చేసేటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా ప్రభుత్వాలు? ఏ అవసరమైతే మరి కొన్ని చట్టాలు తీసుకురావాలి, దీన్ని నిరోధించాలి. ప్రభుత్వం ఎలా నడపగలదు? మిగతా పథకాలు ఇస్తున్నామని అంటే మిగతా పథకాల కంటే ఇది ప్రాథమికమైంది. విద్య, మెడికల్ విద్య, ఆరోగ్యం ప్రజలకు సంబంధించింది. చాలా క్రైసిస్లో ఉంది. ఏ కుటుంబమైనా ఈనాడు ఈ రాష్ట్రంలో చెడిపోతుందంటే ఒక మధ్యతరగతి కుటుంబం వైద్యం చేయించుకోవడం ద్వారా చెడిపోతుంది. ప్రభుత్వాలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది.